వైద్య సేవ అతి పవిత్రమైనదని, వైద్యులు దేవుడిగా భావించే నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని, కార్పొరేట్ ధీటుగా సర్కార్ దవాఖాను తీర్చిదిద్దుతామని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. నార్కల్ జిల్లాలో మంత్రులు పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. వివిధ శాఖల మంత్రులు ప్రజలకు వరాలు కురిపించడం జరిగిందని నార్కల్ శాసనసభ్యులు ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన మెడికల్ కాలేజీ భవనాలను ప్రారంభిస్తూ నూతన ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణం, ప్రైమరీ హెల్త్ సెంటర్ను శంకుస్థాపన చేయడం జరిగింది. నార్కల్ జిల్లా కేంద్రంలోని ఉయ్యాలవాడ సమీపంలో ఇరవై ఆరు ఎకరాలలో నూట ఎనభై కోట్ల ఖర్చుతో నిర్మించిన ప్రభుత్వ వైద్య కళాశాల నూతన భవనాలను ప్రారంభోత్సవంతో పాటు రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఐదు వందల యాభై పడకల సామర్థ్యంతో అధునాతన వసతులతో నూతన ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ శంకుస్థాపన పనులను భూమి పూజ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, డాక్టర్ వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్తో కలిసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు అవసరాలు, వైద్య సేవలు, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అత్యాధునిక టెక్నాలజీతో కూడిన వైద్య విద్యను అందించేలా చర్యలు తీసుకుంటామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి స్పష్టం చేశారు. మరియు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ మెడికల్ కళాశాలకు అవసరమైన ఏర్పాట్లు తన చారి ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. నార్కల్ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఆసుపత్రి నిర్మించడం నార్కల్ ప్రజలు అదృ అదృష్టవంతులని మంత్రి చెప్పారు. నార్కల్ ఎమ్మెల్యే యువకుడని, ప్రజల అవసరాలకు పరితపించే వ్యక్తి మంత్రి అభివర్ణించారు. వనపర్తి జడ్చర్ల రోడ్డు, మహబూబ్నగర్ మన్ననూరు రోడ్డును విస్తరించేందుకు నూట నలభై కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు మంత్రి ప్రకటించారు. మరియు రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ మెడికల్ కళాశాలకు యాభై లక్షల రూపాయలను మంజూరు చేస్తూ విద్యార్థులు రవాణా సదుపాయానికి ఎలక్ట్రానిక్ బస్సును ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నార్కల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, అదనపు కలెక్టర్ అమరేందర్ దేవసహాయం, మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ రమాదేవి, ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉషారాణి, గ్రంథాలయ chairman Gangapuram Rajender, market committee chairman Ramanarao తదితరులు పాల్గొన్నారు.
Smile sir.
Smile sir. Okay, right.
Okay, done.
పెద్దలు ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన మా అన్న నాగర్ కర్నూలు జిల్లా డిసిసి ప్రెసిడెంట్, ఎప్పుడు ఏం సమస్య ఉన్నా అన్న ఈ పరిస్థితి ఇలా ఉంది అంటే స్పందించే వ్యక్తి మా అన్న వంశీకృష్ణ గారు. అదేవిధంగా అతి కొద్దిగా కాలంలోనే అతి దగ్గరైన మా సహచర శాసనసభ్యులు కల్వరెడ్డి గారు పనిచేస్తున్న విధంగా పనిచేస్తున్న కసిరెడ్డి గారు, అదేవిధంగా వేదికను అలంకరించిన యంగ్ అండ్ డైనమిక్ మన కలెక్టర్ గారు సంతోష్ బదావత్ గారు.
ఒక నవ యువకుడిని డాక్టర్ని ఎమ్మెల్యేగా చేసిన మీ అందరి ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, దామోదర్ రెడ్డి గారు మాకు చాలా సుపరిచితుడు, సౌమ్యుడు, జిల్లాలోనే మంచి పేరున్న వ్యక్తి. అప్పుడు టూ థౌజండ్ నైన్లో IT మినిస్టర్గా ఉన్నప్పుడు వారు జెడ్పీ చైర్మన్గా, అంతకుముందే నా ఫ్యామిలీ ఫ్రెండ్ చాలా దగ్గర మంచి. అలాంటి వారసులుగా ఒక డాక్టర్గా మంచి ఉద్దేశం వారికి ఆహ్వానించడం. ముఖ్యంగా ఈరోజు మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ చేసిన మన ప్రజానాయకుడు, ఇవాళ హాస్పిటల్ అభివృద్ధి కోసం, పిహెచ్సిలు అప్గ్రేడ్ కోసం, గతంలో ఎస్సీ ఎస్టీ సప్లానే కాదు, ప్రతి సమస్య మీద మంచి అవగాహన ఉన్న నాయకుడు మన వైద్య ఆరోగ్య శాఖ శాఖ మంత్రి గారు. వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకోవడం, దాంతోపాటు మనం మంత్రి.
ఉదయం నాలుగు మోకరాలు కొట్టుకుంటే బాగుంటుంది. కాబట్టి నేను కూడా టూరిజం శాఖ మంత్రిగా, కల్చర్ శాఖ మినిస్టర్గా నా వంతు ఉడతాభక్తిగా స్వామి కార్యం స్వకార్యం రెండు నెరవేరే విధంగా ఏదైతే మీ ప్రిన్సిపాల్ గారు విద్యార్థులు అడిగిందో, ఇక్కడి నుంచి మెడికల్ హాస్పిటల్ పోవాలంటే ఇబ్బంది అవుతామని అడిగారు కాబట్టి, సో దానికి మనకెట్లయితే ఏ ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తూ ఉంటాయి, ఈ seating capacity fifteen fifteen capacity ఉంటుంది. సో అటువంటి వెహికల్స్ను పొల్యూషన్ లేకుండా అటువంటి వెహికల్స్ను మీ యొక్క మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు అప్పచెప్పి ఒక యాభై లక్షల రూపాయలు వాటిని మీకు సప్లై చేయించి ఏర్పాటు చేస్తాం. అయిపోయిందా? సీటీలు అయిపోయిందా? దాంతో దాంతో పాటుగా దాంతో పాటుగా ఆ వెహికల్స్ పైన టూరిజం అండ్ కల్చర్ ప్రమోషన్ ఆ యొక్క కొటేషన్స్ కూడా రాయించడం ఏర్పాటు చేస్తాం. మీకు అందరికీ ఒక సూచన కూడా, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ పేషెంట్లను చూసి మీరు వాళ్ళకి కావాల్సినటువంటి ప్రిస్క్రిప్షన్స్, మెడిసిన్స్ ఇవన్నీ రాస్తారు. ఇది సేమ్ టైం అది ఇస్తూ సేమ్ టైం అసలు ఈ రోగాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో అది కూడా ప్రిస్క్రిప్షన్ ఇవ్వండి, సూచించండి. అది కూడా వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వండి. వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడం ఏం చేయాలో రోజుకు ఒక గంట మనది కాదంటే నిండు నూరేళ్ల జీవితం మనదనేటువంటి నినాదాన్ని కూడా తీసుకెళ్లే కార్యం చేసి దాన్ని కూడా మీకు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one all.
కాలేజీలో చదువుతున్న మెడికల్ ప్రొఫెషన్ ఉన్న స్టూడెంట్స్కు, పాత్రికేయ మిత్రులు, మీ అందరికీ కూడా శుభాభినందనలు.
చాలా శాఖలు ఉంటాయి మంత్రివర్గంలో. And the most complicated portfolio is the medical portfolio. ఇది వాస్ట్ పోర్ట్ఫోలియో, చాలా పెద్ద పోర్ట్ఫోలియో ఇది. ఎంత చదివినా, ఎంత అర్థం చేసుకునే ప్రయత్నం చేసినా అది తీరదు. కానీ అతి పవిత్రమైన సేవ అంటే వైద్య సేవ. అన్ని ప్రొఫెషన్లలో, అన్ని వృత్తులలో అన్నిట్లో గొప్పది ఏ సేవ అంటే వైద్య సేవ. The most compassionate, passionate profession is the medical profession. ఏ సామాన్యుడైనా, ధనికుడే కానీ, సామాన్యుడే కానీ, పేదవాడే కానీ, ఎవరైనా ఒక డాక్టర్ని నమ్ముతాడు గుడ్డిగా.